జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ద్వాదశ రాశుల జీవితాల్లో మార్పులు, చేర్పులు జరుగుతాయి. ఈ నెల 14వ తేదీ అత్యంత శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ రోజే ఫాల్గుణ పౌర్ణమి, ఈ రోజే లక్ష్మీ జయంతిగా, హోలీగా కూడా జరుపుకుంటాము. హోలీ రోజు ఏర్పడే ఈ మహా సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తంగా ఏర్పడుతుంది. మరి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా లేదా, అలాగే ఏ ఏ రాశులకు ఈ గ్రహణం వల్ల నష్టం ఏర్పడుతుంది, ఏ 4 రాశులకు ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పొందబోతున్నారు, అలానే అతి జాగ్రత్తగా ఉండాల్సిన 4 రాశుల వారు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ప్రతి గ్రహణానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. చంద్రగ్రహణానికి సూర్యగ్రహణం కంటే ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఖగోళ సంఘటన పౌర్ణమి రోజున జరుగుతుండగా సూర్యగ్రహణం మాత్రం అమావాస్య రోజున జరుగుతుందని శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. గత సంవత్సరాల మాదిరిగానే 2025లో కూడా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం చోటు చేసుకోనున్నాయి. గ్రహాల ప్రభావం రాశులపై ఎలా ఉంటుందో గ్రహణాల ప్రభావం కూడా అలాగే ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు పేర్కొంటున్నారు. గ్రహణం జరిగే సమయం, దాని ప్రకృతిని బట్టి మనిషి జీవితం ప్రభావితమవుతుందని పండితులు చెప్తున్నారు. 2025లో జరిగే తొలి చంద్రగ్రహణం మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రోజున సంభవించనుంది. 2025 మార్చి 14 మన భారత కాలమానం ప్రకారం ఉదయం ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ రోజు మన భారత కాలమానం ప్రకారం ఉదయం 9:27 నుండి మధ్యాహ్నం 3:30 వరకు, అంటే సుదీర్ఘంగా 6 గంటల 3 నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. సంపూర్ణ స్థితిలో ఈ గ్రహణం 1 గంట 5 నిమిషాల పాటు సంభవిస్తుంది. సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుపడటం వల్ల భూమిపై ఉన్న మనకు ఈ చంద్రుడు అస్సలు కనిపించడు. అందుకే దీనిని సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. ఇది చాలాసేపు సంభవించే సుదీర్ఘ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తంగా ఉత్తరా నక్షత్రంలో జరుగుతుంది. అలానే సింహరాశిలో జరుగుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది యూరోప్, ఆసియాలో, ఎక్కువ భాగం ఆస్ట్రేలియాలో, ఆఫ్రికాలో, North America, South America, Pacific, Atlantic, Arctic, Antarctica ప్రాంతాల్లో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. అందువల్ల మనం ప్రత్యేకంగా గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ సమయంలో దైవ నామస్మరణ చేస్తే అత్యంత పుణ్యఫలం వస్తుంది.
ఈ గ్రహణం కేతుగ్రస్తంగా ఉత్తర నక్షత్రంలో సింహ రాశిలో జరుగుతుంది. చంద్రుడు మనఃకారకుడు. కేతువు మనలోని భయాలు, ఆత్మన్యూనతకు, అసహాయతకు కారకుడు. ఈ గ్రహణం కారణంగా జరిగే చంద్రకేతు సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి మానసిక ఆందోళనలు, ఖర్చులు పెరుగుతాయి. ఈ కేతుగ్రస్త చంద్రగ్రహణం వలన వృషభ, సింహ, కన్య, మకర ఈ 4 రాసుల వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం వీళ్లకు చెడు ఫలితాలను ఇస్తుంది. అలాగే మేష, కర్కాటక, ధనుస్సు, కుంభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఈ గ్రహణం ఇస్తుంది. అలానే మిథున రాశి, తులా రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి ఈ గ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది. ఎవరైతే ఈ గ్రహణం వల్ల ఎఫెక్ట్ అవుతున్నారో, అంటే ఈ గ్రహణం ఎవరికైతే చెడు ఫలితాలను ఇస్తుందో, కాబట్టి వృషభ, సింహ, మకర రాశి వారు ఈ గ్రహణం రోజు ఈ చిన్న పరిహారం పాటిస్తే వారికి చంద్రుని బలం పెరుగుతుంది, చెడు ఫలితాలు పోతాయి. వీళ్ళు చంద్రుని ప్రీతి కోసం బ్రాహ్మణులకు బియ్యం దానం చేయాలి. మరియు ఒక చిన్న వెండి పాము పడగ లాంటిది దానం చేయాలి. దానితో పాటు గ్రహణం ముగిసిన తరువాత లేదా తరువాత రోజు శివాలయాన్ని దర్శించి శివాభిషేకం చేయించుకుంటే మంచిది. గ్రహణం తరువాత శివాలయాన్ని దర్శించిన చాలు, గ్రహణ దోషాలు తొలగిపోతాయి. మధ్యస్థ ఫలితాలు పొందే రాశులు మేష, కర్కాటక, ధనుస్సు, కుంభ రాశి వారు కూడా గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం ఉదయం 9:27 నుండి మధ్యాహ్నం 3:30 వరకు సంభవిస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో కదలకుండా పనుకుని ఉండటం మంచిది. ఎక్కువగా కదలటం చేయకుండా ఉంటే మంచిది. చక్కగా ఈ సమయంలో నిద్రపోవటం మంచిది. లేదా పడుకుని దైవ నామస్మరణ చేసినా చాలు. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంటి గుమ్మానికి, కిటికీలకు రావి ఆకుల తోరణం కట్టుకుంటే గ్రహణ ప్రభావం వల్ల వెలువడే విషకిరణాలు పొట్టలో ఉన్న బిడ్డపై పడకుండా ఆ విషకిరణాలను ఈ రావి ఆకులు అడ్డుకుంటాయి. ఈ గ్రహణం మన భారతదేశంలో సంభవించకపోయినా భూమి మీద గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రకృతిలో సంభవించే కొన్ని మార్పుల కారణంగా, వాతావరణంలో విషగాలుల కారణంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించడం మంచిది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంట్లో జాగ్రత్తలు తీసుకుంటే గ్రహణ ప్రభావాలు పుట్టబోయే బిడ్డకు తగలవు. మనకు పగలే కాబట్టి గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇష్టదేవత నామం జపిస్తే వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ గ్రహణానికి ప్రత్యేకంగా పట్టు స్నానాలు, విడుపు స్నానాలు చేయాలా అంటే ఆచరిస్తే మంచిది అంటున్నారు కొందరు పండితులు.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు కనిపించే గ్రహణాలకు మాత్రమే గ్రహణ నియమాలు పాటిస్తారు. కానీ కొంతమంది పండితులు మాత్రం ఈ గ్రహణం భూమి మీద సంభవిస్తుంది కాబట్టి మనం కూడా ఈ భూమి మీదే ఉన్నాం కాబట్టి జాగ్రత్తలు తీసుకున్నా మంచిదే అంటున్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకుంటే మంచిదే, కానీ ఖచ్చితంగా పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టబోయే మొదటి రాశి మిథున రాశి. ఈ గ్రహణం వల్ల మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. తాము అనుకున్నది సాధిస్తారు. భవిష్యత్తులో ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. అనేక రంగాల గురించిన అవగాహన పెంచుకుంటారు. వివాహమో సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా ఎంతో సాఫీగా గడిచిపోతాయి. వంశ పారంపర్యంగా వచ్చే ఆస్తిని పొందుతారు. మంచి నైపుణ్యాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు ఇది మంచి కాలం. రాజకీయాల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. గ్రహణ సమయంలో పూజలు, జపాలు, ధ్యానం చేయటం మంచిది. ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే రెండవ రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ గ్రహణం నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనుకున్న పనులు తక్షణం నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. విదేశీ యానం చేస్తారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఎత్తులకు పై ఎత్తు వేయటంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. ప్రజాబలం బాగా ఉంటుంది. గ్రహణ సమయంలో చేసే జపం వల్ల ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం నుండి అంతా శుభమే కలుగుతుంది. ఏది పట్టిన బంగారమే అవుతుంది. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో రాణిస్తారు. నిరుద్యోగులకు ఇది మంచి కాలం. మీరు కోరుకున్న ఉద్యోగాన్ని సాధిస్తారు. ఏ రంగంలో ఉన్నవారికైనా ఇది మంచి కాలం. ఈ గ్రహణం మీ ఇంట్లోకి శుభాన్ని తీసుకువస్తుంది. ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే నాలుగవ రాశి, చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ గ్రహణం నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలన్నీ పోతాయి. దరిద్రం పోయి మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. పెళ్లి కాని వారికి ఇది శుభకాలం.
ఇల్లు, బంగారం, ప్లాట్లు కొంటారు. ఈ రాశి వారికి ఈ గ్రహణం నుండి తిరుగు ఉండదు. ఇక ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన 4 రాశులు ఏంటంటే వృషభ రాశి, సింహ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు గ్రహణ సమయంలో ఇష్టదేవత నామం జపించాలి. అలాగే చంద్రుని ప్రీతి కోసం బియ్యం, వెండి నాగపడగ దానం చేయాలి. గ్రహణానంతరం శివాలయ దర్శనం చేస్తే చెడు ఫలితాలు తగ్గుతాయి. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పాల్గొన్న పౌర్ణమి రోజే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి.